Hi hello everyone, evening snacks అయితే రెడీ చేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా గుంత పొంగనాలు అయితే తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకునే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం, వచ్చేసేయండి. ఇడ్లీ రుబ్బు అయితే నాకు నిన్న ఇడ్లీ చేసిన రుబ్బు అయితే పక్కన ఉంది. కొంచెం కొంచెం రుబ్బుకే చాలా ఎక్కువ గుంత పొంగనాలు అవుతాయండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, అల్లం చిన్న చిన్న ముక్కలు, కొత్తిమీర చిన్న ముక్కలు అవి కట్ చేసుకొని రెండు స్పూన్లు అయితే జీలకర్ర యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. సాల్ట్ అయితే నేను ముందే వేసుకున్నాను కాబట్టి రెండు స్పూన్లు అయితే జీలకర్ర కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి. జీలకర్ర అయితే బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినడానికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, మనం ఇడ్లీ పెట్టగా ఇంకా కొంచెం రుబ్బన్న మిగిలిపోతుంది కదా, అది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదే సేమ్ ప్రాసెస్లో గుంత పొంగనాలు వేసుకునేది లేకపోతే మనకి దోశ లేక కూడా సేమ్ ఇలాగే కలిపి వేసుకుంటే సేమ్ టేస్ట్ వస్తుంది, బాగుంటుందండి. అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకరోజు అయితే వీడియో చేసేద్దాం. ఆల్రెడీ చేసి పెట్టినట్లే ఉన్నాను, ఒక వీడియో చేసేద్దాం. బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారా, బాగా ఇలా కలిపేసుకుంటే ఆనియన్స్ మాత్రం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుందాం అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గుంత పొంగనాలు కడ అయితే మనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. చాలా తక్కువ, ఒక స్పూన్ తీస్తే అన్నిటికీ సరిపోతుందండి. నేను స్పూన్ ఫుల్ మొత్తం తీయలేదు, కొంచెం తీసి కొంచెం కొంచెం వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నిటికైతే సరిపోతుంది. ఇది చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. తీసుకొచ్చి నేనైతే వన్ ఎయిటీకి ఎంతో తీసుకున్నాను, టూ హండ్రెడ్కి ఎంతో అంతేనండి. చాలా అయింది తీసుకుని, ఇయర్స్ చాలా ఇయర్స్ అయింది. చూసారా, చక్కగా మనకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఏమన్నా కావాలన్నప్పుడు ఇలా చేసి పెట్టేస్తే హ్యా చాలా హ్యాపీగా తినేస్తారండి పిల్లలు. మళ్ళీ మళ్ళీ అడిగి తింటారనమాట ఇష్టంగా. తయారు చేసుకోవడం చాలా ఈజీ. చూసారు, ఒక స్పూన్ అయితే తీసుకొని చక్కగా ఆ స్పూన్ తోటి ఆ స్పూన్ సాయంతో అయితే ఈ గుంత పొంగనాలు తక్కువ తక్కువ వేయాలి, గరిటె అయితే ఎక్కువైపోతుందండి, అందుకే స్పూన్ తీసుకున్నాను. జస్ట్ మనకు ఒక స్పూనే పడుతుంది అనమాట. అందులోని ఒక స్పూన్ తీసుకొని, ఇవి సైజులు కూడా పెద్దవి చిన్నవి ఉంటాయండి. మన గుంత పొంగనాల కాడ అయితే చిన్న పెద్ద ఉంటాయండి. ఇదైతే చిన్న సైజేనండి, పెద్దవి ఏం కాదు. పెద్ద సైజు కూడా ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయండి. నాకు ఈ సైజు అయితే చిన్నది సరిపోతుందని ఇవైతే తీసుకున్నాం మేము. చూసారా, మనకి వేసుకున్నాం కదా, మూత అది పెట్టేసి సిమ్లో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. మూత పెట్టిన తర్వాత సిమ్లోనే పెడదామండి. హైలో పెట్టామంటే లోపల కుక్ అవ్వకుండా బయట అయితే మాడిపోతాయి. ఎప్పుడు కూడా హైలో పెట్టకూడదు ఇవి, జస్ట్ సిమ్లో పెడితే సరిపోతుంది అనమాట. సిమ్లో పెడితే కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో అయ్యాయి లేవని చెప్పి తీసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా ఒక ఫోర్క్ సాయంతో అన్నా సాక్ అన్నా ఏదైనా దేనితో అన్నా పర్లేదు, ఇలా మళ్ళీ రేట్ని చే రివర్స్లోనే కొంచెం తిప్పేసి అయితే మళ్ళీ ఒక టూ మినిట్స్ కూడా అలా ఉంచేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే మరి నిజంగా చెప్తున్నాను, మళ్ళీ ఇంకా ఉన్న కొలది తినాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ, అంత బాగుంటుంది అనమాట టేస్ట్.
టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, అన్నీ ఇలా మనం అయితే ఈ స్పూన్ సాయంతో స్పూన్ ఫోర్క్ అన్నా పర్లేదండి, చాకు అన్నా పర్లేదు, ఇలా రివర్స్లో తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఒక్క రెండు నిమిషాల్లో అయితే అయిపోతుందండి. చూసారా, అయిపోయాయి కదా. చక్కగా టమోటా చట్నీ కానీ పల్లి చట్నీ కానీ కాంబినేషన్ తీసుకొని కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుంది కాంబినేషన్ దీనికైతే. ఇదని ఏం లేదు, ఏ చట్నీ అయినా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం టమోటా చట్నీ అయితే ఇంకా కొంచెం కారం కారంగా ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది అనమాట కాంబినేషన్కి. బట్ చట్నీ ఏదైనా బాగుంటుందండి ఇట్లకైతే మాత్రం ఇష్టంగా తింటారండి పిల్లలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పిల్లలకైతే పెట్టేసేయండి. ఎంత ఇష్టంగా తింటారో అసలు చెప్పలేను, అంత ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా ఒకటే చేసే కంటే మనం అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్గా వాళ్ళకి చేసి పెట్టామంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారండి. ఇదే పిండితో దోశ వేసి పెట్టేయచ్చు, బట్ వాళ్ళు అంత హ్యాపీ ఏం ఫీల్ అవ్వరు. బట్ హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే ఇలా అయితే చేసి పెట్టద్దాం. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా చాలా టేస్టీ గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. లైక్ ఇచ్చేసి వెళ్తూ వెళ్తూ ఒక కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Bye bye.